హలో అండి అందరికీ, నేను Nilofer. Welcome back to my YouTube channel and welcome to vlog number 2. ఈరోజు సింగపూర్లో ఒక స్పెషల్ డే, August 9th. అదేంటంటే టుడే, ఈరోజు సింగపూర్ వాళ్ళ National Day. సో ఈ రోజుకి 60 ఇయర్స్ సింగపూర్ ఫామ్ అయ్యి 60 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఈ డేని సింగపూర్లో ఇంకా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఇంతకీ నిన్న జస్ట్ ఒక చిన్న వీడియో పెట్టేశాను కదా, నేను కంటెంట్ క్రియేటర్ సింగపూర్ని అని, కానీ నేను ఎవరో అసలు ఇంట్రొడ్యూస్ చేయలేదు మీ అందరికీ. సో ఇది నా నేమ్, నా పేజ్ ఇన్స్టాగ్రామ్లో.
ఈ పేజ్లో కంప్లీట్లీ ఇంగ్లీష్లోనే కంటెంట్ పెడతాను నేను. ఫ్రమ్ the 3 years నేను కంటెంట్ పెడుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ మాత్రం డెడికేటెడ్ టు తెలుగు పీపుల్.
సింగపూర్లో National Day ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి ఈరోజు బ్రీఫ్గా దాని గురించి చెప్తాను.
బై the way, ఈరోజు సాటర్డే కాబట్టి లేట్గా లేచాను. సో ఎక్కువ వంట ఏమి చేయలేదు, జస్ట్ కొంచెం bread and butter breakfast and లంచ్కి ఎగ్ కర్రీ చేశాను, అంతే సింపుల్గా.
అది నా సైడ్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం మనం.
August 9th National Day కదా వీళ్ళది. సో ఆ రోజు మెయిన్ ఈవెంట్కి వీళ్ళు 6 వీక్స్ ముందు నుంచే రిహర్సల్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తారనమాట. I think from June ending week నుంచి, అప్పటి నుంచి రిహర్సల్స్ ఎవ్రీ సాటర్డే ఉంటాయి అనమాట వీళ్ళ
అసలు ఆ రిహర్సల్స్ చూడడానికైతే అసలు ఎంతమంది జనాలు వస్తారో, ఫుల్గా ఉంటుంది క్రౌడ్. నేను 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, కానీ ఎవ్రీ ఇయర్ నేను ఏదో ఒక సాటర్డే ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటాను. రిహర్సల్స్ మటుకు మిస్ అవ్వను, ఎందుకంటే చాలా అమేజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Not just సింగపూర్ పీపుల్, కానీ ఫారినర్స్ కూడా ఆ టైంలో సింగపూర్ ప్లాన్ చేసుకొని ఎస్పెషల్లీ రిహర్సల్స్ చూడడానికి మాత్రము ఆ టైంలో ప్లాన్ చేసుకొని వస్తారు. సో ఆ సాటర్డేస్ అంటే జూన్ ఎండింగ్ నుంచి ఎవ్రీ సాటర్డే కూడా ఈ మెయిన్ లొకేషన్స్ ఉంటాయి కదా, మెరీనా బే శాండ్స్ అండ్ ఈ టూరిస్టిక్ స్పాట్స్, ఏ ఫ్రీ స్పాట్స్లో మీరు ఆ రిహర్సల్స్ అన్ని ఫ్రీగా చూడొచ్చు. ఆ స్పాట్స్ అన్నీ అసలు ఫుల్ అనమాట, ఫుల్ క్రౌడ్ ఉంటుంది, అసలు నిండిపోయి ఉంటుంది. కానీ ఒకరినొకరు నెట్టుకోవడం అలాంటివి అయితే ఏముండదు, ఎందుకంటే సింగపూర్ పోలీసు కంపల్సరీగా వాళ్ళు ప్రతి చోట ఈ ఎక్కడైతే rehearsals, free rehearsals, free viewing spots ఎక్కడైతే ఉంటాయో అక్కడ పోలీసు ఖచ్చితంగా వాళ్ళు చూస్తూనే ఉంటారు, పీపుల్ని గైడ్ చేస్తూనే ఉంటారు, అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని చెప్పేసి. సో అందుకని ఆ నెట్టుకోవడము అలాంటి సిచ్యువేషన్ మటుకు అస్సలు ఉండదు, ఎంత క్రౌడ్ ఉన్నా కూడా. అండ్ నన్ను అడిగితే సింగపూర్ మీరు విజిట్ చేయడానికి బెస్ట్ టైం ఇది.
మెయిన్ ఈవెంట్ August 9th ఉంటుంది. ఆ ఈవెంట్కి మటుకు ఫారినర్స్ని అంతగా అలౌ చేయనివ్వరు అని నేను విన్నాను. ఎందుకంటే only locals, mean citizens and PRs వాళ్ళకి మాత్రమే దానికి యాక్సెస్ ఉంటుంది. దానికి కూడా you have to book the tickets and lottery system ఏదో ఉంటుందన్నమాట. సో ఓన్లీ మినిమం లిమిటెడ్ సీట్సే ఉంటాయి. అందులో మెయిన్ ఈవెంట్ సమ్.